అనఘాష్టమి. అనఘాష్టమి గురించి మనకి రెండు రకాల వ్రత విధానాలు కనపడుతూ ఉన్నాయి. మొదటి దానిలో మార్గశిర శుక్లాష్టమికి ఈ పూజ చేయటం కనపడుతుంది. రెండవ దానిలో మార్గశిర కృష్ణాష్టమికి ఈ పూజ చేయటం కనపడుతుంది. అనఘాష్టమి మొన్న కాలేదు అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ ఆదివారం, ఎందుకంటే దత్తాత్రేయుడికి సంబంధించిన అన్ని రకాల పూజలు ఆదివారం కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఈ ఆదివారం చక్కగా వాళ్ళు పూజ చేసుకోవచ్చు. స్మర్తుగామి దత్తాత్రేయ అని చెప్తూ ఉంటారు. అంటే మనం స్మరించిన వెంటనే మనకి ఏదో ఒక రూపంలో కనపడి మనకి ఏ సమస్య ఉందో ఆ సమస్య నుంచి బయటపడటానికి కావలసిన మార్గాన్ని తాను ఇవ్వటం చేస్తాడట. శ్రీ మహావిష్ణువు అంశావతారమైన ఈ దత్తాత్రేయుడి గురించి మనకి చాలా మంది అనుభవాలు చెప్తూ ఉంటారు. ఆయన పూర్తి విష్ణు స్వరూపము. ఎందుకంటే చంద్రుడు బ్రహ్మస్వరూపంగాను, దూర్వాసుడు రుద్రస్వరూపంగాను మనకి కనపడుతూనే ఉన్నారు. కాబట్టి ఈయన పూర్తి వైష్ణవ అంశ. కాబట్టి అనఘ అనే మహాలక్ష్మితో ఎప్పుడూ కొలువు తీరి ఉంటాడు. అనఘ అంటే అఘము లేనిది, అంటే పాపరహితమైంది. అనఘాం హరివల్లభ అని చెప్పి మనకి అమ్మవారి యొక్క నామాలు కూడా మనకు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి హరిని కూడా ద్రవింపజేస్తుంది. కాబట్టి హరిద్ర అనే పసుపుకి అంత శక్తి ఉంది. ఇప్పుడు కూడా చూస్తే కొన్ని మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాల్లో భండారే అని చెప్పేసి పసుపుని చల్లుకోవటం కనపడుతుంది. పసుపు బృహస్పతికి సంబంధించిన ద్రవ్యం కాబట్టి, గురుడు అనేవాడు బృహస్పతికి ఉన్నటువంటి పేరు కాబట్టి ఇలాగా పసుపుతో అర్చన చేయటం, పచ్చని వస్త్రాలు ధరించటం, జపానికి కూడా పసుపు రంగు మాలని వాడటం అనేది చేస్తే ఆ గురుగ్రహం యొక్క అనుగ్రహం కలుగుతుంది. దత్తాత్రేయుడి ద్వారా మనకి నారాయణుడు మనలో ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని ఎలా పరిష్కరించుకోగలమో చెప్తూ.